హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా చూద్దాం. ఓకేనా? రీయూనియన్ అవుతుందా లేదా అనేది. సో ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో సెపరేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసిన, married, unmarried, extra relation, so అందరికీ వర్తిస్తుందండి ఇది. ఫీమేల్, మేల్ అందరూ చూడొచ్చు. ఓకేనా? సో ఇది టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా చూడొచ్చు, ఎప్పుడైనా వర్తిస్తుంది మీకు. సో ఓకేనా? మీ పర్సన్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోవాలండి వీడియో చూస్తున్నప్పుడు. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో టవర్ మూమెంట్ అండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఏమైందంటే ఒక సపరేషన్ అనేది వచ్చిందండి. సడన్గా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం, సడన్గా మీ పర్సన్ మీతో మాట్లాడకపోవడం, సడన్గా ఏంటంటే ఇక్కడ బ్లాకులు కనిపిస్తున్నాయి, లేదా సపరేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీరు విడిపోయారు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల గొడవ పడి ఏదో ఒక సమస్య, ఏదో ఒక సిచ్యువేషన్ అనేది అయ్యింది. సో దానివల్ల సడన్గా మీరు మీ పర్సన్ సపరేషన్ అనేది అయ్యారు. సో ఈ సపరేషన్లో సడన్గా అవ్వింది. సో అది మీరు అనుకోలేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ సపరేషన్ అయిన తర్వాత నుంచి మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న దగ్గర నుంచి మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేదు, హ్యాపీ అనేది లేదండి. చూడండి ఎలా ఉన్నారో వాళ్ళు, అంటే ప్రశాంతంగా అయితే లేరు. అంటే ఏదో మీ మీద కోపంతో ఆవేశంతో చేశారు, కానీ ఇక్కడ ఏంటంటే మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉండాలి కదా, హ్యాపీగా అయితే లేరు. చూడండి ఎలా ఉన్నారో, ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచనలు ఉన్నాయి, ఆ హెడేక్ లాగా ఉంది, ఆలోచించి ఆలోచించి బుర్ర వేడెక్కుతున్నట్టుంది. సో అంత బాగా ఆలోచిస్తున్నారు, డల్గా ఉన్నారు. సో వాళ్ళైతే ఇక్కడ ఆలోచనలు అయితే మంచిగా లేవండి, డల్గానే ఉన్నారు, డెఫినెట్లీ డల్గా కనిపిస్తున్నారు. సో అది కూడా మీ వల్ల, అంటే మీ గురించి ఆలోచించి. సో ఇక్కడ మీ పర్సన్కి మీరు స్పెషల్ అని అర్థమవుతుంది. అంత ఇంపార్టెంట్ పర్సన్ మీరు కాబట్టే ఈ పర్సన్ ఏంటంటే అంత డల్గా అయితే ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే మీ మధ్య జరిగిన కొన్ని ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల చాలా అంటే చాలా డల్ అయిపోయారండి వీళ్ళు. మిమ్మల్ని చాలా వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు వాళ్ళు కూడా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు మీ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. అంటే ఎప్పుడైతే వాళ్ళు చేయి జారిపోయిందో ఈ రిలేషన్ ఇప్పుడు సక్సెస్ చేయాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారండి వీళ్ళు. సో అంటే అయిపోయింది కదా, ఈ సపరేషన్ అనేది వచ్చింది, వాళ్ళే చేస్తుండొచ్చు, అనుకోకుండా జరిగింది. బట్ ఇప్పుడేమనుకుంటున్నారంటే యాక్షన్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు, ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ కప్, ఈ పర్సన్కి మీ మీద చాలా అంటే చాలా ఎమోషనల్గా అనే ఫీలింగ్, వీళ్ళకి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి మీకు. అంటే ఈ సపరేషన్ తర్వాత మీరు బాగా వాళ్ళకి గుర్తు రావడము, మీ మధ్య జరిగిన మెమొరీస్ వల్ల వాళ్ళకి బాగా మీరు గుర్తొచ్చేసేసి, సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అనిపిస్తుంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మీ ఏజ్లో మీకంటే చిన్న అయ్యి ఉండొచ్చు కొంతమందికి ఏంటంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్.
సో ఈ పర్సన్ ఏంటంటే రొమాంటిక్, అంటే మీ రొమాంటిక్ పార్ట్నర్ అనమాట మీ పర్సన్. సో ఈ పర్సన్ మీతో రావాలి, ఇంత పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య రొమాన్స్ జరుగుంటే కనుక అదే రొమాన్స్ మళ్ళీ చూస్తున్నారు వాళ్ళు, మళ్ళీ కావాలనుకుంటున్నారు. సో ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, అదేంటంటే రీయూనియన్. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. So ace of cup, page of pentacle. So definitely ఈ పర్సన్ రీయూనియన్ ఆశిస్తున్నారండి, రీయూనియన్ కోరుకుంటున్నారు, మీతో ఒక రొమాంటిక్ ఆ డేని మళ్ళీ కోరుకుంటున్నారు. వీళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. డెఫినెట్లీ వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, బట్ వీళ్ళని ఏవో కొన్ని ఆపుతున్నాయండి. సో వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ వాటి వల్ల ఆగిపోరండి. అంటే థర్డ్ పర్సన్ అయినా, ఫ్యామిలీ అయినా, సో సొసైటీ అయినా, ఏదైనా సరే వాటి వల్ల అయితే వీళ్ళు ఆగిపోయే పరిస్థితి అయితే రాదు. బట్ ఏంటి అంటే కొంత ఆగుతారేమో కానీ కొన్ని డేసో మంత్సో, బట్ ఏరే వాటి కోసం ఆగే అంత అయితే లేదండి. ఎందుకంటే కొంచెం వెనకడుగు వేసినా ఫైనల్లీ వీళ్ళు వచ్చేస్తారు మీ దగ్గరికి. సో రావాలనే ఉంది. సో ఇక్కడ చూడండి ఎంత లవబుల్గా కనిపిస్తున్నారో. సో మీతో ప్రపోజ్ చేయాలని కానీ మీ దగ్గరికి రావాలని కానీ ఈ పర్సన్కి అయితే అనిపిస్తూ ఉంది. సో మీ నెంబర్ని స్పై చేస్తూ ఉండొచ్చు, వేరే ఐడీలతో మీతో మాట్లాడుతూ ఉండి ఉండొచ్చు, మిమ్మల్ని ఒక కంట కనిపెడుతున్నారండి ఈ పర్సన్. ఓకేనా? మీ నెంబర్ని చెక్ చేస్తున్నారు, మీ వాట్సాప్ డీపీని చెక్ చేస్తున్నారు, మీ లాస్ట్ సీన్, సో ఇవి కూడా వాళ్ళు చూస్తున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టి రిలేషన్ నుంచి వెళ్ళిపోయారని వాళ్ళకి అర్థమైందండి. అండ్ ఆల్సో వాళ్ళు కూడా చూడండి, ఇక్కడ మీరు హ్యాపీగా లేరు, ఇక్కడ మీ పర్సన్ హ్యాపీగా లేరు. ఓకేనా? చూడండి ఇక్కడ మీరెంత సాడ్గా ఉన్నారో, ఇక్కడ ఒకళ్ళు మేల్ ఒకళ్ళు ఫీమేల్ ఎనర్జీ. సో ఇద్దరు కూడా స్టక్ అయిపోయారు ఈ గొడవల వల్ల, ఈ టవర్ మూమెంట్ వల్ల ఇద్దరిలో ఎవరికీ ప్రశాంతత లేదు. మీ పర్సన్కి ప్రశాంతత లేదు, మీకు ప్రశాంతత లేదు. మీరు మీ పర్సన్ని కోల్పోయి మీరు హ్యాపీగా లేరు, మీ పర్సన్ మిమ్మల్ని కోల్పోయి మీ పర్సన్ హ్యాపీగా లేరు. సో ఫైనల్లీ ఎందుకు లేరు అంటే 2 ఆఫ్ కప్స్. సో ఇద్దరు కనెక్షన్ కూడా చాలా డీప్ కనెక్షన్ అనమాట, ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్లీ. సో కాబట్టే మీరు ఒకరికొకరు ఏంటంటే అంత డీప్ కనెక్షన్ కలిగి ఉన్నారు కాబట్టే అంత తేలిక కాదండి మర్చిపోవడం. కోపంలో బ్లాక్ చేసినా, కోపంలో వెళ్ళిపోయినా ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడం అనేది అంత ఈజీ కాదు. ఓకేనా? సో మిమ్మల్ని మర్చిపోయి హ్యాపీగా ఉండాలి అనుకుంటే అదైతే అవ్వదండి. వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం మొత్తం అలా పెట్టేసేసుకున్నారండి, ఏమీ చెప్పకుండా. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఇప్పుడు కూడా అంటే ఇంత ఇష్టపడుతున్నారు, ఇంత ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ ఫీలింగ్స్ చెప్పుకునే టైప్ కాదు. ఇక్కడ వాళ్ళకి ఒక భయం కూడా వేస్తుంది. ఏం భయము అంటే మీరు ఎక్కడ వాళ్ళకి దూరం అవుతారేమో, అంటే వాళ్ళ బ్యాడ్ బిహేవియర్, వరస్ట్ బిహేవియర్కి, అంటే వాళ్ళు చేస్తున్న యాటిట్యూడ్కి, చూపిస్తున్న యాటిట్యూడ్కి ఎక్కడ మీరు దూరం అయిపోతారో అని వాళ్ళకి ఒక భయం అనేది పట్టుకుందండి. వాళ్ళకి మీ మీద పొసెసివ్ ఫీలింగ్ ఉంది. సో ఎక్కడ వీళ్ళు మీరు చేజారిపోతారేమో అంటే పైకి అలా ఉందాగా ఉన్నారు కింగ్ ఆఫ్ స్వార్డ్ లాగా, అంటే పైకి ఏంటంటే యాటిట్యూడ్ చూయించుకుంటూ అలా ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీ మీద ప్యాషనెట్ బిగినింగ్ అనేది, ప్యాషనెట్ అనేది చాలా ఉందండి వీళ్ళకి. మీ మీద అట్రాక్షన్, ఇష్టము, ఫీలింగ్స్ చాలా ఉన్నాయి. పైకి ఏంటంటే ఏదో స్ట్రాంగ్ లాగా ఉన్నారు, కానీ వీళ్ళు లోపల మాత్రం వీళ్ళు మీరు ఎక్కడ చేజారిపోతారు, ఇదే నేను బిహేవియర్ కంటిన్యూ చేస్తే వీళ్ళు ఎక్కడ నా మాట వినరో, వీళ్ళు ఎక్కడ చేజారిపోతారు, ఎక్కడ ఈ రిలేషన్ నేను పూర్తిగా కోల్పోతానేమోనని భయం ఉందండి. సో భయం ఉంది అంటే ఈ పర్సన్ మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీ the world card చూడండి, భయం ఉంది కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే మీది చాలా క్లోజ్ కనెక్షన్ అనుకున్నారు. సో మిమ్మల్ని the empress అంటే మీలో కేరింగ్ని, ప్రేమని వీళ్ళు చూసినంతగా ఇంకెవరిలో చూడలేదండి. అందుకే వీళ్ళు మిమ్మల్ని కావాలనుకోవడానికి రీజన్ ఏంటంటే మీ అంత ప్రేమని ఏమీ ఆశించకుండా చూపించే మీ ప్రేమని అది ఎవరిలో వాళ్ళు చూడలేదు. ఎందుకంటే ఎవరైనా సరే ఏదో ఒకటి ఆశిస్తారు, బట్ మీరు మాత్రం ఏమీ ఆశించరు. వాళ్ళతో మాట్లాడితే చాలు, వాళ్ళని చూస్తే చాలు, వాళ్ళని అడిగేది ఇదే, వాళ్ళ కేర్, ప్రేమ, లవ్, టైం. సో ఇది వాళ్ళు కూడా ఇవ్వలేక సో మిమ్మల్ని అనేది దూరం చేసుకొని ఉండొచ్చు. బట్ అంత ప్రేమని మీరు వాళ్ళకి చూపిస్తున్నారు. సో వాళ్ళకి తెలుసండి మీరు చాలా ప్రేమని చూపిస్తున్నారని. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే టెంపరెన్స్, ఇక్కడ చాలా క్లోజ్ కనెక్ట్, డీప్ కనెక్షన్, అంటే ఇది డివైన్ కలిపిన బంధం అనమాట. వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇది గ్రోత్ అవ్వాలనుకుంటున్నారు కానీ ఎండ్ అవ్వాలనుకోవట్లేదు. సో మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారండి డెఫినెట్లీ. వాళ్ళకి ఏంటంటే మీరు ఎక్కడ చేజారిపోతారేమో, మీరు ఎక్కడ మిమ్మల్ని దూరం చేసుకోవాల్సి వస్తుందేమో అని వాళ్ళకి భయం వేస్తుంది ఈ రిలేషన్. ఎందుకంటే వాళ్ళ యాటిట్యూడ్ అలాంటిది, వాళ్ళ అహంకారం అలాంటిది, వాళ్ళు చేసిన పనులు అలాంటివి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి భయం వేస్తుంది మిమ్మల్ని ఎక్కడ మీరు దూరం అయిపోతారేమో అని. బట్ అది అంతా ఏమీ చూపించరు, అన్ని లోపలే పెట్టుకుంటారు. పైకి మాత్రం ద ఎంపరర్లా ఉంటారు. సో లోపల మాత్రం వాళ్ళకి మీ అంత పెయిన్ అనేది డెఫినెట్లీ ఉంటుందండి. ఓకేనా? సో డెఫినెట్గా ఉంటుంది. చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా లేదా, మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా లేదా. సో చాలామందికి మార్చ్లో అవ్వాలండి. నేను చెప్పిన వాళ్ళకి, పర్సన్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి మార్చ్లో అయితే కొంతమందికి రీయూనియన్ అయ్యింది వాళ్ళ పర్సన్స్తో. సో నాకు తెలిసిన వాళ్ళకి. సో నెక్స్ట్ ఏప్రిల్ అవుతుందండి. ఒకవేళ ఏప్రిల్ అవ్వకపోతే కనుక ఆ తర్వాత కూడా అవ్వచ్చు. ఎందుకంటే చాలా మందిది, కొంతమందిది స్లో ఎనర్జీ కదా, మనం ఏం చేయలేము, వాళ్ళది స్లో ఎనర్జీ. సో డెఫినెట్లీ మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. అదిగో ఏస్ ఆఫ్ కప్స్ చూడండి, మీ ముందే తీసాను కదా. సో డెఫినెట్లీ the cycle వచ్చేసింది, అంటే the world. So definitely reunion అవుతుందండి, నేను చెప్పేది ఏం లేదు. నెక్స్ట్ మంత్లో అయితే రీయూనియన్ అయితే అవ్వాలి. ఒకవేళ నెక్స్ట్ మంత్లో లేట్ అవుతే కనుక ఆ తర్వాత అయినా అవుతుంది, నో ప్రాబ్లం. సో రీయూనియన్ అయితే కనిపిస్తుంది మీకు, మీ పర్సన్కి ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మిమ్మల్ని దూరం చేసుకుంటాననే భయంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు వస్తారండి మీ దగ్గరికి. వాళ్ళు మీరు బయటికి వెళ్ళే హ్యాపీగా గడిపే టైమ్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్తో మీరు బయటికి వెళ్తారు. అండ్ క్లోజ్గా అనేది టైం అనేది గడుపుతారండి మీ పర్సన్తో, ఓకేనా? సో నో ప్రాబ్లం. సో కామెంట్లో 333 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీకు ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే టైటిల్లో వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.